నమస్కారం. ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలకు స్వాగతం. శ్రీశైలం మల్లన్న క్షేత్రంలో సహస్ర దీపార్చన వైభవంగా జరిగింది. సహస్ర దీపార్చన మండపంలో వేద పండితుల మంత్రోచ్చారాల నడుమ 1000 దీపాల ఉత్సవాన్ని నేత్రపర్వంగా నిర్వహించారు. ప్రతి సోమవారం లోక కళ్యాణార్థం ఈ వేడుకను నిర్వహించడం ఆనవాయితీ. ఈ కార్యక్రమంలో అర్చకులు, వేద పండితులతో పాటు భక్తులు పాల్గొన్నారు.
न च व्योम भूमिर्न तेजो न वायुः చిదానందరూపః శివోహం శివోహం. చిదానందరూపః శివోహం శివోహం. అహం ప్రాణసంజ్ఞో న వై పంచ.
శ్రీశైల క్షేత్రంలో భ్రమరాంబ మల్లికార్జున స్వామివార్లకు వెండి రథోత్సవం ఘనంగా జరిగింది. స్వామి అమ్మవార్ల ఉత్సవమూర్తులను ఆలయ దక్షిణ ద్వారం వద్ద వెండి రథంపై అధిష్ఠింపజేసి ప్రాంగణంలో రథోత్సవం నిర్వహించారు. పలువురు భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. నల్గొండ జిల్లా నార్కట్పల్లి మండలం గోపులాయిపల్లిలోని శ్రీ వారిజాల వేణుగోపాలస్వామి ఆలయంలో సుదర్శన హోమం జరిగింది. రోహిణి నక్షత్రం సందర్భంగా వేద మంత్రాల నడుమ ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. స్థానిక భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొని స్వామివార్లను దర్శించుకున్నారు. కాళేశ్వరంలోని శ్రీకాళేశ్వర ముక్తీశ్వర స్వామి దేవస్థానం అభివృద్ధి, సరస్వతి పుష్కరాలపై రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ ముఖ్య కార్యదర్శి శైలజ రామయ్యర్ సమీక్షించారు. ఈవో కార్యాలయంలో జరిగిన ఈ సమావేశంలో మాస్టర్ ప్లాన్ రూపకల్పనపై చర్చించారు. భక్తుల కోసం నిర్మిస్తున్న వసతి భవన పనుల వివరాలను ముఖ్యంగా అడిగి తెలుసుకున్నారు. వచ్చే ఏడాది మార్చిలో జరిగే సరస్వతి పుష్కరాల నిర్వహణపైన చర్చించారు. అనంతరం భక్తులు పుణ్య స్నానాలు ఆచరించే మెయిన్ వీఐపీ పుష్కర ఘాట్లను క్షేత్రస్థాయిలో తిరుగుతూ పరిశీలించి తీసుకోవాల్సిన ఏర్పాట్లపై అధికారులకు సూచనలు చేశారు. తదుపరి శ్రీకాళేశ్వర ముక్తీశ్వర స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. తొలుత ఆలయ రాజగోపురం వద్ద ఆమెకు ఆలయ అర్చకులు పూర్ణకుంభ స్వాగతం పలికారు. గర్భాలయంలో స్వామివారికి అభిషేకాలు, విశేష పూజలు నిర్వహించారు. శ్రీ శుభానంద సరస్వతీదేవి ఆలయాన్ని దర్శించుకున్నారు.
అద్భుత విగ్రహ అమరాధీశ్వర అగణిత గుణగణ అమృత శివ.
ఆనందామృత ఆశ్రిత రక్షక ఆత్మానంద మహేశ శివ.
ఇందు కళాధర ఇంద్రాదిప్రియ సుందర రూప సురేశ శివ.
ఈశ సురేశ మహేశ జనప్రియ కేశవ సేవిత పాద శివ.
ఉరగాది ప్రియ భూషణ శంకర నరక వినాశ నటేశ శివ. ఊర్జిత దానవనాశ పరాత్పర ఆజిత పాప వినాశ శివ. సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ. సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ.
జగిత్యాల జిల్లా కోరుట్లలోని శ్రీ కోటి నవదుర్గ ఆలయంలో దేవి శరన్నవరాత్రోత్సవాల ఆహ్వాన పత్రికను ఆవిష్కరించారు. తొలుత అమ్మవారితో పాటు మంగళ ఆహ్వాన పత్రికకు పురోహితులు ప్రత్యేక పూజలు, అర్చనలు చేశారు. అనంతరం ఆలయ ఆవరణలో ఆహ్వాన పత్రికను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఉత్సవ కమిటీ సభ్యులు మాట్లాడుతూ ఎప్పటి మాదిరిగానే 10 రోజుల పాటు అమ్మవారికి సామూహిక అభిషేకాలు జరుగుతాయని తెలిపారు. భక్తులు అధిక సంఖ్యలో తరలి రావాలని కోరారు. శరన్నవరాత్రి ఉత్సవాలకు కాళేశ్వరంలోని కాళేశ్వర ముక్తీశ్వర ఆలయం సన్నద్ధమవుతోంది. ఉత్సవాలను ఘనంగా నిర్వహించేందుకు ఆలయ అధికారులు అవసరమైన ఏర్పాట్లు చేస్తున్నారు. వచ్చే నెల 3 నుంచి 12వ తేదీ వరకు ఉత్సవాలు జరుగుతాయి. శ్రీ శుభానందదేవి సరస్వతీదేవి అమ్మవారి ఆలయంలో 9 రోజుల పాటు అమ్మవార్లు వివిధ అలంకరణలో ప్రత్యేకంగా భక్తులను అనుగ్రహించనున్నారు.
తెలంగాణ రాష్ట్రంలోని అతి ప్రాచీనమైనటువంటి శైవక్షేత్రం శ్రీ కాళేశ్వర ముక్తేశ్వర స్వామివారి దేవస్థానం. ఈ దేవస్థానంలో శుభానందదేవి అమ్మవారి యొక్క నవరాత్రి ఉత్సవాలు అత్యంత వైభవంగా గతంలో మాదిరిగా నిర్వహించుటకు అన్ని ఏర్పాట్లు చేయబడుచున్నవి. వచ్చే నెల 3వ తారీఖు నుండి 12వ తారీఖు వరకు నవరాత్రి ఉత్సవాలు అత్యంత వైభవంగా జరపబడతాయి. ఈ నవరాత్రి ఉత్సవాల్లో ఒక్కొక్క రోజు ఒక్కొక్క రకమైనటువంటి అలంకారంలో అమ్మవారిని ప్రత్యేకమైనటువంటి అలంకారం చేయబడుతుంది. చివరి రోజు శమీ పూజ కార్యక్రమము, అదేవిధంగా 11వ తారీఖు నాడు చండీ హోమము మొదలగు పూజా కార్యక్రమాలు కూడా నిర్వహించడం జరుగుతుంది. కావున భక్తులు ఈ నవరాత్రి మహోత్సవాల్లో పాల్గొని అమ్మవారి కృపకు పాత్రుడు కావాలని కోరుచున్నాను.
వేములవాడ శ్రీ రాజరాజేశ్వర క్షేత్రం దేవీ నవరాత్రులకు సన్నద్ధమవుతోంది. వచ్చే నెల 3 నుంచి 12వ తేదీ వరకు ఈ ఉత్సవాలు జరుగుతాయి. ఉత్సవాల సందర్భంగా అమ్మవారు భక్తులకు ఒక్కొక్క రోజు ఒక్కో అలంకారంలో దర్శనమిస్తారు. ప్రతిరోజు ఆలయ అర్చకులు శ్రీ లక్ష్మీ గణపతి స్వామికి అభిషేకాలు, శ్రీ రాజరాజేశ్వర స్వామి వారికి మహన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం, శ్రీ రాజరాజేశ్వరి దేవికి శ్రీ సూక్తం ద్వారా 9 మంది అర్చకులతో మహాభిషేకం, అభ్యంగన స్నానం, శ్రీ లలితా సహస్రనామ చతుషష్ఠి పూజలు నిర్వహిస్తారు.
వేములవాడ రాజరాజేశ్వర స్వామి వారి యొక్క క్షేత్రంలో అత్యంత వైభవపేతంగా ఈ సంవత్సరం మనకి అమ్మవారు రాజరాజేశ్వరి అమ్మవారు. ఆ అమ్మవారి యొక్క ప్రీత్యర్థం శరన్నవరాత్ర మహోత్సవాలు అక్టోబర్ 3వ తారీఖు నుంచి 12వ తారీఖు వరకు జరపడం జరుగుతుంది. అయితే సహజంగా నవరాత్ర ఉత్సవములు అనగానే మనము ఆ ఋతువును అనుసరించి వస్తున్నటువంటి ఉత్సవాలు కాబట్టి ఆ ఋతువుతోటే ఆ పేరుతోటే పిలవడం జరుగుతుంది. అంటే శరదృతువుతో ఆరంభమవుతాయి కాబట్టి ఈ నవరాత్ర ఉత్సవాలు శరన్నవరాత్ర మహోత్సవాలు అంటారు. శారదా అమ్మవారి ప్రీత్యర్థం కాబట్టి శారదా నవరాత్ర ఉత్సవాలు కూడా అంటారు. అయితే ఈ నవరాత్ర ఉత్సవములు 3వ తారీఖు నుంచి 12వ తారీఖు వరకు అమ్మవారి యొక్క ప్రీత్యర్థం ప్రతినిత్యం కూడా ఉదయము అమ్మవారికి 9 మంది ఋత్వికులతోటి శ్రీ సూక్త దుర్గా సూక్త ద్వారా మహాభిషేకము, అలాగే ఉదయము మరియు సాయంకాల వేళ లలితా సహస్రనామ అష్టోత్తరనామ సహిత దేవీ చతుషష్ఠోపచార పూజాది కార్యక్రమాలు 9 రోజుల పాటు జరుగుతాయి. దసరా రోజు వరకు కూడా కొనసాగుతుంది ఈ యొక్క పూజలు.
వేములవాడ బద్దిపోచమ్మ ఆలయానికి భక్తులు బార్లు తీరారు. సోమవారం రాజన్నను దర్శించుకున్న భక్తులు మరుసటి రోజు బద్దిపోచమ్మను దర్శించుకోవడం ఆనవాయితీ. ఇందులో భాగంగా బోనం ఎత్తుకొని డప్పు చప్పుల నడుమ ఆలయానికి చేరుకొని అమ్మవారికి బోనాలు సమర్పించారు. ఒడిబియ్యం పోసి మొక్కులు చెల్లించుకున్నారు. ఇవి ఈనాటి bhakthi visheshalu. తదుపరి ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.